హాయ్ గాయ్స్, నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేశాను. నేనైతే ఒకటి 100% చెప్తాను, వంట రాని వాళ్ళు కూడా దీన్ని అయితే నేర్చుకుంటారు. నేనైతే అదే స్టేజ్లో నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే చికెన్ బాగా క్లీన్ చేసుకొని దానికి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ రసం, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక అరగంట నుంచి గంట లోపల వరకు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఏమిటంటే ముందుగానే బాస్మతి రైస్ని అరగంట నానబెట్టుకోవాలన్నమాట. అది నానిన తర్వాత ఒక సైడ్ ఏమో ఒక తపాల్లో వాటర్ పెట్టుకుంటాం. వాటర్ పెట్టుకొని దానిలో బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర, పుదీనా అన్నీ యాడ్ చేసేసుకుంటాం. ఆ వాటర్ బాగా మగ్గిన తర్వాత ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసి 80% ఉడికించండి. దాన్ని వాష్ చేయాలన్నమాట. ఆ తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చికెన్ ఒక 5 మినిట్స్ ఏమో ఒక బాండీలో వేడి చేయండి. ఆ బాండీలో అది వేడైన తర్వాత ఈ బిర్యానీ రైస్ ఉన్నది కదా, 80% ఉడికింది, దానిలో యాడ్ చేసేసండి. దాని మీద కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నేనైతే కలర్ యాడ్ చేశాను. మీకు వద్దనుకుంటే వదిలేసండి, లీవ్ చేసండి. ఇలా చేసి దమ్ పెట్టుకోండి. 15 మినిట్స్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఏ మాత్రం రెస్టారెంట్కి తీసిపోదండి. ట్రై చేయండి. Thank.